హైవ్యూస్. కొంతమంది ముండా కొడుకులు అనకూడదు కానీ మళ్ళీ ఆ తల్లి నేను తక్కువ చేసినట్టుండేది పాపం. చెత్త ఎదవలు ఒక అమ్మకు పడతారు, ఆ అమ్మనే మరలా ఎక్కడో దూరంగా పెట్టేస్తూ ఉంటారు. ఆస్తులు కావాలన్నా డబ్బు కోసం మళ్ళీ ఆ అమ్మనే నానా రకాల ఇబ్బందులు పెడతా ఉంటారు. తండ్రి లేడు, తల్లి ఒక్కతే ఉంది, జాగ్రత్త చూసుకుందాం, ఇది ఉండదు. సరే అది పనికి మాలిందో, గొడవలు పెడతా ఉందో, వీడి పిల్లని బాగా చూసుకోవట్లేదో ఏదో అనుకుందాం. సరే వేరేగా ఉంటుంది, టైం టైం ఏదైనా పెట్టి తినటానికి. అయ్యా అంత భాగ్యం వద్దులేండి బాబు, ఆమె జోలికి వెళ్ళకుండా చాలంటారా? అలాగే ఉంది ఇప్పుడు. Odisha లో కియోంజర్ జిల్లాలో సరసపాసి అని చెప్పేసి ఒక చిన్న గ్రామం. అక్కడ 70 సంవత్సరాల పెద్ద ఆవిడ ఉంది. వాళ్ళకి పిల్లలు ఉన్నారు, ఆ పిల్లలకి పిల్లలు ఉన్నారు, పెళ్ళిళ్ళు అయిపోయిన అందరూ ఎవరు వాళ్ళు. ఈమెం చేస్తుందంటే ప్రభుత్వం ఇచ్చే పింఛను, రేషన్ వీటితో బతికేస్తూ ఆమె ఇంట్లో ఉంటూ ఉంది. మన డిసెంబర్ 20వ తారీఖున ఆమె చిన్న కొడుకు cauliflower తోట వేసాడు. పంటకొచ్చింది, కోసుకోవటమే. ఈమెం చేసింది, చేతిలో డబ్బులు లేవు, ఇంట్లో సరుకులు లేవు. ఇంక వెళ్ళి ఏమడుగుతాం, తోట మందే కదా అనుకుంది. చిన్న కొడుకు తోట అయ్యా, cauliflower పొలం అంతా ఎరగ్గాసింది. వెళ్ళి 4 cauliflowerను తెంచుకొని ఆ ఊర్లో ఉన్న వాళ్ళకి అమ్ముకుంది. 80 రూపాయలు వచ్చింది. 80 రూపాయలండి. ఆ 80 రూపాయలతో పాప ఇంట్లో ఒక సరుకులు తీసుకుని ఇంటికి వెళ్తుంది. ఆ విషయం వాడు తెలుసుకున్నాడు. ఇంకంతే, ఇంట్లో ఉన్న వాళ్ళ అమ్మని తీసుకొచ్చి బయట కరెంటు పోలు కట్టేసి ఘోరం కొడుతుంటే వాళ్ళు వీళ్ళు అడ్డు రాబోతే వాళ్ళ మీద దాడి చేయబోయాడు. ఇక అంత గుంపుగా వచ్చి కొట్టబోతే వాడిని అప్పుడు వాడు తప్పించుకుపోయాడు. ఇంకా అప్పుడు ఆమె దించి నీరుపై ఉన్నటువంటి బస్దేవ్పూర్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ తీసుకెళ్లారు. వాళ్ళు చూసి, అరే ఇంత పెద్ద ముసలావిడ ఎవరు ఈ రకం కొట్టారు ఏంటంటే, ఎవరో కాదు ఆమె చిన్న కొడుకే కొట్టాడు. ఎందుకు కొట్టాడు? ఎట్ట ఆమె వేరేగా ఉంటూ ఉండిద్ది, వీళ్ళతో కలవకుండా, ఎప్పుడైనా అవసరం అయితే గవర్నమెంట్ వాళ్ళు ఆమెకి ఏదైనా ఇస్తూ ఉంటారు. ఇప్పుడు పాపం అసలు ఏమీ లేవు. దాంతో పొలంలో 4 cauliflower తెంచుకుంది. అవి తెంచుకుని cauliflower బయట అమ్ముకుంది. అమ్ముకున్న వాళ్ళు వాడికి చెప్పారు, నాటు అమ్ముకున్నా కొనుక్కున్న వాళ్ళు ఆమెకు చెప్పే వాడి కొడుకు చెప్పారు. వాడేమి వచ్చి ఇదిగో ఈ రకం కొట్టాడు, గుల్ల కొట్టాడు అని చెప్పేసి అన్నారు. ఇమీడియట్గా పోలీసులు కబురెట్టారు. వారు వచ్చి కేసు నమోదు చేసుకొని వాడిని పట్టుకొచ్చి లోపలేసారు. జడ్జి ముందు ప్రవేశపెడితే జడ్జే షాక్. ముందంటే రిమాండ్కి పంపంటారా బాబు అని చెప్పి రిమాండ్కి పంపారు.
జన్మనిచ్చిన తల్లికి మీరు మంచి చెప్పినా పర్లేదురా, మరి అంత దారుణంగా ప్రవర్తించకండిరా. 70 సంవత్సరాలు మా పెద్ద ఆవిడ, ఒరే 80 రూపాయలురా, దాని దగ్గర అసలు తల్లిని కొడతామేంట్రా? అది కూడా అందరి ముందు కరెంటు పుల్లు కట్టేసి. కొడుకుల్ని ఉరితీసినా తప్పులేదు ఎట్లాంటి ఎదవనా కొడుకుల్ని.